మళ్ళీ ఈడు ఫుల్గా తాగి వచ్చాడు, పండగ పూట కూడా వీడు మళ్ళీ ఫుల్గా తాగి వచ్చాడు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. ఏంటి మీ అన్నయ్య మళ్ళీ ఫుల్గా తాగి వచ్చాడు అని చెప్పేసి రవితో అయితే శృతి చాలా చిరాగ్గా అంటూ ఉంటుంది. ఏంటి మీ అమ్మ ఇచ్చిన డబ్బు మేము తీసుకోవాలా? మీ డబ్బు మొత్తం మీకే ఇచ్చేస్తాం, మీరేం మాకు డబ్బులు ఇవ్వక్కర్లేదు అని చెప్పేసి బాలు అయితే చాలా దినుగా అంటూ ఉంటాడు. ఆ డబ్బు మీ అమ్మనే పట్టుకెళ్ళిపోమను, మేమే మేమే డబ్బు ఇస్తాం అని చెప్పేసి బాలు చాలా దినుగా అనేసరికి రవి రవి శృతి వాళ్ళైతే బాలు అన్న మాటలకి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఇప్పుడు ఆ ఐదు లక్షలు వాళ్ళకి ఇచ్చేసి ఆ ఐదు లక్షలు నువ్వు తెచ్చి ఇచ్చేస్తావా? మీ ఆవిడ పూలమ్మిన డబ్బులతో గట్రా ఇస్తావా ఏంటా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు? మీకు ఎంత ఇది లేకపోతే వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకుంటారు అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. అలా అనేసరికి సత్యం కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మీనా ఇలా మాట్లాడుతుంది అని చూసేసరికి ఆగండి మీరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి నోరు లెగుస్తుంది అని అంటే నోరు కాక అని చెప్పేసి అంటూ ఉంటుంది. దానంగా ఇచ్చిన డబ్బులు తీసుకోవడానికి మీకు ఉంటుంది కానీ మన డబ్బు మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బులు తీసుకోవడానికి మాత్రం ఇది ఉంటుందా అని చెప్పేసి అనేసరికి ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది మీనా వైపు. ఏంటి మీ అమ్మ డబ్బులు ఇస్తేనే రూమ్ కట్టగలమా? ఐదు లక్షలు ఇస్తేనే రూమ్ కట్టగలమా? లేకపోతే లేదా? తాగొచ్చి తాగొచ్చినంత మాత్రాన గౌరవం పోదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇలా డబ్బులు ఇచ్చామని చెప్పేసి నలుగురిలో తలని తలెత్తుకోకుండా చేస్తేనే గౌరవం పోతుంది, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి అని మీనా చాలా గట్టిగా అంటూ ఉంటుంది. అలా మీనా చాలా గట్టిగా మాట్లాడేసరికి రవి, శృతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అక్కడే ఉన్న రోహిణి వీళ్ళు షాక్ అయ్యేసరికి సత్యం అయితే చాలా ఫీల్ అవుతూ అలా ఉంటాడు. ఇక ప్రభావతి అయితే ఇదేంటి ఇంత నోరెత్తుకొని మాట్లాడుతుంది, మొగుడు పిల్లలు ఎందుకు ఈరోజు ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు అని ప్రభావతి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది.